హలో ఎవ్రీవన్, నేను మీ రాజు సాగర్. నిన్న వనపర్తి జిల్లాలోని ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లలో Big TV news వారు ప్రసారం చేసినటువంటి మేల చెరువు గురించి, నాగవరం ప్రాంతంలో ఉన్నటువంటి మేల చెరువు గురించి మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారిపై అసత్య ప్రచారాలు, ఆరోపణలు చేస్తూ వారు ఒక కథనాన్ని ప్రసారం చేశారు. అట్టి కథనంలో ఎలాంటి వాస్తవం లేకపోయినప్పటికీ Big TV వారు వారికి తోచిన విధంగా ఏదో ఒక వాస్తవం లేకుండా, ప్రస్తుతం నిరంజన్ రెడ్డి గారు కూడా అందుబాటులో లేరు. వారిని కూడా ఎలాంటి విచారణ కానీ వారిని అడగడం కానీ చేయకుండా ఒక కథనాన్ని ప్రచారం చేస్తూ నిరంజన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిగత ప్రతిష్టకు కూడా భంగం కలిగిస్తూ తప్పుడు కథనాన్ని ప్రచారం చేస్తూ కొన్ని వాట్సాప్ గ్రూప్లలో వారు ప్రసారం చేసినటువంటి లింకును కొంతమంది వ్యక్తులు విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. అందులో ఎలాంటి వాస్తవం లేదు. ఎందుకంటే గతంలో మంత్రిగా ఉన్నటువంటి నిరంజన్ రెడ్డి గారు ఇప్పుడు మేల చెరువు అనేది ఏదైతే ఉందో నాగవరం శివారు ప్రాంతంలో సర్వే నెంబర్ 167లో ఉన్నది. ఆ చెరువుకు గత కొన్ని సంవత్సరాలుగా ఎలాంటి ఆయకట్టు లేదు. అక్కడ నాగవరం ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలతో మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు చర్చించి నిరుపయోగంగా ఉన్నటువంటి ఈ చెరువును మనం ప్రభుత్వ అవసరాలకు వినియోగించుకుంటే ఈ ప్రాంతంలో ఇదల్లా అంతా ఇల్లు కట్టుకున్నారు ఇప్పుడు ప్రస్తుతం. కాబట్టి ఇక్కడ ఒక ప్రభుత్వ వ్యవస్థలు, ప్రభుత్వకి సంబంధించిన సంస్థలు ఏవైనా వస్తే మన ఏరియా కూడా డెవలప్ అవుతుందని, అదేవిధంగా ఇక్కడ ఉన్న వారికి కూడా ఎంప్లాయ్మెంట్ కలుగుతుందని, వనపర్తి పట్టణం చాలా విస్తృతంగా విస్తరిస్తున్న నేపథ్యంలో వారితో చర్చించి అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారితో అయాన్ భూమిగా కన్వర్షన్ చేసి ఆ ప్రాంతంలో దాదాపు సర్వే నెంబర్ 167లోని 2 ఎకరాలను మరియు 2 కోట్ల నిధులతో IT tower నిర్మాణం కోసం అప్పుడు ఉన్నటువంటి IT minister Shri KT Ramarao గారితో శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఇదంతా చేసి స్థానిక ప్రజలకు, అదేవిధంగా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే విధంగా మాజీ మంత్రివర్యులు చర్యలు తీసుకొని ప్రజల అవసరాల కోసం ఎంతో మంచి చేశారు. కానీ నేడు వారు చేసిన మంచిని గుర్తించడం పక్కన పెట్టి గత 2-3 నెల రోజుల కింద అనుకుంటా మేబీ అక్కడ శంకుస్థాపన చేసినటువంటి శంకుబండను కూడా కొంతమంది దుండగులు కానీ కొంతమంది వ్యక్తులు తొలగించడం జరిగింది. అట్టి చర్యపై పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది పార్టీ తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున. అదేవిధంగా అక్కడ ఎలాంటి నిరూపణ లేని ఆధారాలతో Big TV వారు ప్రసారం చేయడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఛానళ్ళపై వ్యక్తుల యొక్క ప్రతిష్టను భంగం కలిగించే విధంగా ఇలాంటి ప్రసారం చేయకూడదు. ఒకవేళ ఏదైనా ఆధారాలు ఉంటే అట్టి వ్యక్తికి సమాచారం ఇచ్చి వారిని వివరణ కోరి, మీపై పలానా ఆరోపణ వచ్చింది, మా దగ్గరికి వచ్చింది, దీనిపై స్పందన తెలపండి మీరు అని వాళ్ళకి వివరణ ఇచ్చిన తర్వాత మీరు ఏమైనా ప్రసారం చేస్తే ప్రజలు కూడా మిమ్మల్ని ఆహ్వానిస్తున్న సంఘటనలు ఉంటాయి. కానీ వారు ప్రస్తుతం నిరంజన్ రెడ్డి గారు కూడా అందుబాటులో లేనట్లున్నారు. వారి వివరణ కోరకుండా Big TV channel వారు ఏదో ఒక మేల చెరువును కబ్జా చేశారని నిరంజన్ రెడ్డి గారు తప్పుడు కథనాలు ప్రచారం చేస్తూ మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిగత ప్రతిష్టను భంగపరుస్తూ ఛానల్లో చేసినటువంటి ప్రచారం చాలా విడ్డూరకరంగా, వ్యక్తులుగా, ఈ ప్రాంతానికి చెందిన వ్యక్తులుగా చాలా బాధాకరంగా ఉన్నది. ఇలాంటి ప్రచారాలు చేసినప్పుడు సరి అయిన పద్ధతిలో మనం విషయం మొత్తం తెలుసుకున్న తర్వాత ఛానల్లో ప్రసారం చేసినటువంటి అప్పుడే ఛానల్పై కానీ వారి యొక్క రిపోర్టర్లపై కూడా, ఆ ఛానల్కి సంబంధించిన రిపోర్టర్ల పైన కూడా ప్రజలకు నమ్మకం పెరుగుతుంది. ఆరోపణలు చేసేటప్పుడు విచారణ చేసి ప్రసారం చేస్తే బాగుంటుందని మేము కోరుతున్నాము. ఎలాంటి ఆధారాలు లేకుండా వారు గతంలో నిరంజన్ రెడ్డి గారు ప్రభుత్వం నుంచి జీవో తెచ్చి ప్రజల మెప్పు కోసం, ప్రజల డెవలప్ కోసం, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారి ప్రజల యొక్క అభ్యున్నతి కోసం కృషి చేస్తూ అన్నీ ఏది చేసినా ప్రభుత్వం నుంచి ఒప్పించి, ప్రభుత్వం నుంచి నివేదికలు తీసుకొని అప్పుడు ఆ యొక్క ల్యాండ్ను అయున్ ద్వారా అయున్ కన్వర్షన్ చేసి, కలెక్టర్ గారి ద్వారా చేసి మరి ఆ ల్యాండ్ను సేకరించడం జరిగింది. ఏదో వ్యక్తిగతంగా నిరంజన్ రెడ్డి గారు తీసుకొని ఏదో వెంచర్లు వేసి ఈ పలువురికి విక్రయించడం అట్లాంటివి చేయడానికి కాదు. అది ప్రజా అవసరాల కోసం వారు కన్వర్షన్ చేసి మరి అక్కడ IT tower నిర్మాణం కోసం గవర్నమెంట్ జీవోలు కూడా విడుదల చేయడం జరిగింది. అలాంటి అన్ని ప్రూఫ్స్ ఉన్నా కూడా వ్యక్తిగతం కోసం, ఎవరో మెప్పు కోసం ఛానల్ వారు ఇలాంటి ప్రసారాలు చేయడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే ఒక న్యాయవాదిగా నాకు తెలుసును, తప్పుడు ప్రచారం చేస్తే, తప్పుగా ఎలాంటి ఆరోపణలు చేసినా, తప్పుడు ప్రచారం చేస్తూ ఎలాంటి ఆధారాలు లేకుండా చేస్తే ఛానల్ వారిపై కూడా చట్టపరమైన చర్యలు తీవ్రంగా ఉంటాయి. అది గ్రహించవలసి ఉంటుంది. ఎందుకంటే నిరంజన్ రెడ్డి గారు కూడా న్యాయవాదిగా వారికి కూడా తెలుసును, మీకు కూడా తెలుసును. ఏదైనా ప్రచారం చేసే ముందు ఒకసారి ఒకటికి రెండు సార్లు ఎంక్వైరీ చేసి వివరణ కోరి ప్రచారం చేస్తే బాగుంటుందని ఛానల్ వారిని కూడా కోరుతున్నాము. ఇప్పటికైనా మర్చిపోకుండా మీరు చేసినటువంటి ప్రచారానికి క్షమాపణలు కోరుతూ ఒక వివరణ లేఖను ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున కోరుతున్నాము. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున లీగల్ సెల్ ఉన్నాము మేము. కూడా చట్టపరమైన చర్యలకు వారితో చర్చించి ఛానల్పై ఎలాంటి చర్యలు తీసుకోవాలనో దానికి అనుగుణంగా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని ప్రజలకు వివరిస్తున్నాము. కానీ వివరణ ఇవ్వవలసిందిగా Big TV channel వారిని కోరుతున్నాము. Bye friends.